telangana పారంపర్య వైద్య మహాసంఘం ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన శిక్షణ శిబిరానికి అనూహ్య స్పందన వచ్చింది. సుమారు 300 మంది వైద్యులు ఆంధ్రప్రదేశ్, telangana నుంచి హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎస్ చంద్రశేఖరరాజు, బాలకృష్ణ, సోమశేఖర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా జూలై 30 telangana పారంపర్య వైద్య మహాసంఘం ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన శిక్షణ శిబిరానికి అనూహ్య స్పందన వచ్చింది. సుమారు 300 మంది వైద్యులు ఆంధ్రప్రదేశ్, telangana నుంచి హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎస్ చంద్రశేఖరరాజు, బాలకృష్ణ, సోమశేఖర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి పరిరక్షణలో భాగంగా ప్రతి సాంప్రదాయ వైద్యులు కార్యకర్తలుగా కొనసాగాలని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించాలని కోరారు. Retired professor Hariramamurthy, TDU Bengaluru, Arumuga Pandian, Tamil Nadu ఉపన్యాసం చేశారు. పూర్వం నుంచి అనేక ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో సాంప్రదాయ వైద్యులు తమ వైద్య సేవలను ఎంతో మానవతా విలువలతో, అరుదైన వనమూలికలతో వైద్యం చేస్తూ సమాజానికి ఎంతో మేలు చేస్తున్నారన్నారు. అంతేకాకుండా జీవ వైవిధ్యాన్ని కాపాడే విధంగా మూలికలని, మొక్కల్ని పెంచుతూ వినియోగిస్తూ ప్రకృతికి కూడా పారంపర్య వైద్యులు ఎంతో మేలు చేస్తున్నట్టు వారు ప్రత్యేకంగా పేర్కొన్నారు. స్థానిక సాంప్రదాయ వైద్యుల్ని గుర్తించాలని, వారికి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందాలని అధికారులు పారంపర్య వైద్య సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షులు దొంతయాత్రి మహర్షి, ప్రధాన కార్యదర్శి ఆరూరి బాలనర్సయ్య, ఉపాధ్యక్షులు శ్రీరామంచి శ్రీనివాస్, కార్యనిర్వహణ కార్యదర్శి సింహాచలం లక్ష్మణస్వామి ఐతరాజయ్య, కోశాధికారి తొవిటి దుర్గారాణి భాను ప్రసాద్, పండిట్ శ్రీనివాస్, శ్రీశైలం నుండి వచ్చిన భవానీ స్వామి పత్రికాముఖంగా ప్రభుత్వానికి విన్నవించారు. ఈ శిబిరంలో దాదాపు 100 మొక్కలకు పైగా ప్రదర్శన ద్వారా ఇంకా live మొక్కలని కూడా ప్రదర్శించారు. వాటి ఔషధ విలువలను ప్రత్యేకంగా వచ్చిన వైద్యులందరికీ ఎంతో శ్రద్ధగా వివరించారు. అంతరించిపోతున్న అరుదైన వనమూలికలను పరిరక్షించాలని మొక్కలు గుర్తింపు కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. 3 రోజుల శిక్షణా శిబిరంలో రెండవ రోజు అద్భుతంగా కొనసాగుతుంది. అంతా ఉత్సాహంగా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన సాంప్రదాయ వైద్యులు తమ అనుభవాలను పంచుకుంటూ ఇతర వైద్యులు చెప్పిన అనుభవాన్ని నేర్చుకుంటూ ఎంతో ఉత్సాహంగా కనిపించారు. telangana రాష్ట్రంలో మొట్టమొదటి పారంపర్య వైద్య మహాసంఘాన్ని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో జరగడం ఆనందంగా ఉందని వచ్చిన వైద్యులంతా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమం చివరి రోజు ఇంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో జరపనున్నట్లు నిర్వాహకులు చెప్పారు.
నొప్పులు వచ్చినప్పుడు అది కాలు దగ్గర అది కలర్ తెల్లగా ఉందా, నల్లగా ఉందా, లేకపోతే అది ఎర్రగా ఉందా అనేది చూసుకోవాలి. దానికి ప్రధానంగా నొప్పి ఉందా, నొప్పి లేదా. నొప్పి లేకపోతే రక్తనాళ న్యూరోపతి, నరాలన్నీ పాడైపోయినట్టు లెక్క. కొన్నాటికి గాయం వేరు దగ్గర ఉంటుంది, సమస్య పైన రక్తనాళాలు మూసిపోతాయి, వాస్కులర్ ప్రాబ్లం ఉంటుంది.
లాంగ్ తీసుకో, లాంగ్ తీసుకో. ఇటు రండి సార్, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. ఒక నిమిషం, 1 మినిట్.
బాలనర్సనా, బాలనర్సనా, ఒక్కడు నాడు.
వెనక రండి, వెనక రండి. అన్న
ఏదో నేను పేపర్ తీసుకొని పోతా, నువ్వు తీసుకు. అన్న పేపర్కి వస్తుంది కొద్దిగా.
రైట్ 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 right cut అవుతుంది, ఫేస్ కట్ అవుతుంది. అట్లా అట్లా ఉండండి. ఓకే.